బొరుగులు బెస్ట్ హెల్దీ స్నాక్. ఇవి కనిపిస్తే చిన్న పెద్ద నోట్లో వేసుకోకుండా ఉండలేము. మరుమురాలు, పేలాలు, ముర్ముర్లు అని రకరకాలుగా పిలిచే వీటిని మేమైతే బొరుగులు అని పిలుస్తాం. పేరు ఏదేమైనా ఇవి చూసేందుకు మోసేందుకు చాలా తేలిగ్గా ఉన్న ఐరన్, కాల్షియం, ఫైబర్ ఎక్కువే. ఇందులో వేసే బెల్లం కూడా హెల్దీయే కాబట్టి ఇవాళైతే super tasty and crispy more healthy అయిన ఈ లడ్డును చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పక్కా కొలతలతో సహా చూసేద్దాం. దానికోసం కావాల్సినన్ని బొరుగులు అయితే తీసుకోవాలి. ఇక్కడ సాల్ట్ ఉన్న బొరుగులైనా తీసుకోవచ్చు, లేదా సాల్ట్ లేని బొరుగులైనా తీసుకోవచ్చు. స్వీట్లో సాల్ట్ అనేది కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. దాన్ని బట్టి ఇక్కడ సాల్ట్ ఉన్న బొరుగులా, సాల్ట్ లేని బొరుగులా అనే దాన్ని బట్టి ఇక్కడ మీకు నచ్చినట్టు బొరుగులను తీసుకోవచ్చు. నన్ను అడిగితే సాల్ట్ లేని బొరుగులతో లడ్డు చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నాకైతే ఇవాళ సాల్ట్ ఉన్న బొరుగులే దొరికాయి. వీటితోనే ఇవాళ లడ్డు అయితే చూసేద్దాం. తీసుకున్న ఈ బొరుగులు అయితే 3 కప్పులు ఉన్నాయి. నేనైతే ఆల్రెడీ కొలిచి పెట్టుకున్నాను. ఏ కప్పుతో అయితే బొరుగులు కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. 3 కప్పుల బొరుగులు, 1 కప్పు బెల్లం. ఈ కొలత ప్రకారం తీసుకుంటే బొరుగులకు బెల్లం పాకం అనేది మరీ ఎక్కువ అవ్వదు, అలాగని మరీ తక్కువ లేకుండా తీసుకున్న బొరుగులకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి ఈ విధంగా. సరే, ఇప్పుడు వెళ్ళి ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ బొరుగుల్ని లైట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీటిని ఈ విధంగా వేయించుకోవడం వల్ల లడ్డులోని బొరుగులు అనేవి క్రిస్పీగా ఉండి తినడానికి నోటికి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది లడ్డు. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ బొరుగుల్ని వేసుకోవాలి. తీసుకున్న బొరుగులలో అడుగున తెల్లటి పదార్థం, పొడిలాంటి పదార్థం అయితే ఉంటుంది. అది పడకుండా వేసుకోవాలి, లేదంటే ఇక్కడ వీటిని జల్లడించి అయినా వేసుకోవచ్చు. బొరుగులు వేశాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, వీటిని మాడకుండా లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా వేగడానికి పెద్ద టైం పట్టదు. లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నొక్కగానే క్రిస్పీగా మెత్తని పొడిలా అయిపోవాలి. ఇప్పుడు ఈ బొరుగులు వేగినట్టు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. వీటిని మరీ ఎక్కువసేపు వేయించి రంగు మార్చకుండా చూడండి, చూడ్డానికి ఈ విధంగా ఉండేలా వేయించుకోవాలి, కానీ క్రిస్పీగా ఉండేలా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగుల్ని పక్కన పెట్టేసి ఈ బొరుగులను వేయించుకున్న అదే కడాయిలో స్టవ్ ఆన్ చేసి హీట్ అయిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న ఈ బెల్లాన్ని ఓపిక ఉంటే తురిమి అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత వేసిన ఈ బెల్లం కరగడానికి, మాడకుండా ఉండడానికి ఒక 4-5 స్పూన్స్ దాకా నీళ్లు వేసుకోవాలి. ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఈ బెల్లం మాడకుండా బాగా కరిగేంత వరకు వేయించుకోవాలి. కంటిన్యూస్గా ఈ విధంగా కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగేదాకా వేయించుకోవాలి.
చూడండి, బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఇందులో రాళ్ళు, చిన్న చిన్న ఇసుక లాంటిది ఏదైనా ఉంటే ఈ విధంగా గరిటెతో కలుపుతున్నప్పుడే అడుగున కడాయికి తగిలి చిన్నపాటి సౌండ్ అయితే వస్తుంది. దాంతోపాటుగా చెత్త ఏదైనా చెదారం ఉంది అనిపిస్తే ఈ స్టేజ్లో ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసి వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మీడియం ఫ్లేమ్లో ఉంచి ముదురు పాకం వచ్చేంత వరకు వేయించుకోవాలి కలుపుకుంటూనే. ఇక్కడ పాకం దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పాకం సరిగ్గా లేకుంటే ఉండ అనేది సరిగ్గా రాదు. పాకం దగ్గర జాగ్రత్త అన్నా నేను భయపడాల్సిన అవసరం లేదు, ఒకసారి చూసి చేస్తే అదే వచ్చేస్తుంది. సరే, ఈ పాకం వచ్చేలోపు మరోవైపు ఒక గిన్నె కానీ ఒక చిన్న బౌల్ కానీ తీసుకొని పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడానికి కొంచెం వాటర్ వేసి రెడీగా పెట్టుకోవాలి. చూడండి, బెల్లం అనేది బాగా ఉడికి పాకంలాగా చూడ్డానికి ఈ విధంగా ఉంది కదా. ఈ స్టేజ్లో ఒకసారి పాకం వచ్చిందా లేదా అనేది ఒకసారి చూద్దాం. ఈ బెల్లం పాకాన్ని తీసుకెళ్ళి ఇందాక రెడీగా పెట్టుకున్న వాటర్లోకి వేసుకోవాలి. వాటర్లో వేసిన ఈ పాకాన్ని బయటికి తీసి చేత్తో నలపగా మెత్తగా ఉంది అంటే అది లేత పాకం. చూడండి, చేత్తో నలపగా మెత్తగానే ఉంది, గట్టిగా ఏమాత్రమూ లేదు. ఇది గట్టిగా అయ్యేంత వరకు మనం పాకాన్ని ఉడికించుకోవాలి. చూడండి, చేతికి కూడా అంటుకుపోతుంది. ఈ విధంగా కాదు మనకు కావాల్సింది, ఇక్కడ గట్టిగా అయిపోవాలి. వాటర్ నుండి తీసిన తర్వాత ఈ బెల్లం పాకం అనేది గట్టిగా ఉంది అంటే అది ముదురు పాకం. సరే, ఈ పాకాన్ని ఇంకొద్దిసేపు అయితే ఉడికించుకుందాం. ఈ ఉడికించడంలోనే ఈ పాకాన్ని మధ్య మధ్యలో వాటర్లోకి వేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇందాక చెక్ చేసుకున్నప్పుడు పాకం అనేది మెత్తగా ఉంది, ప్లస్ ఎలా వంచితే అలా వంగిపోయింది కదా. ఇప్పుడు చూడండి, పాకం అనేది గట్టిగా ఉంది. వాటర్లోకి వేసిన తర్వాత టంగ్ అనే సౌండ్ వచ్చింది అంటే ఈ పాకం రెడీ అయినట్టే. ఈ గట్టిగా ఉన్న మిశ్రమాన్ని స్టీల్ ప్లేట్ మీద కానీ స్టీల్ బౌల్ మీద కానీ వేసామంటే టంగ్ అనే సౌండ్ అయితే వచ్చింది అంటే ఈ పాకం రెడీ అయినట్టే. దీన్నే గట్టి పాకం, ముదురు పాకం, టంగు పాకం అని అంటారు. ఇప్పుడు వెళ్ళి ఈ బెల్లం పాకంలోకి ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేయడం వల్ల ఆ borugula laddu అనేది షైనింగ్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యితో పాటుగా ఇక్కడ ఇష్టమైతే ఇలాచీ పౌడర్, యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక్క నిమిషం ఉడికించి ఇందాక రెడీగా పెట్టుకున్న బొరుగులు వేసుకోవాలి. బొరుగులు వేసే ముందు ఇక్కడ గుర్తుంచుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బొరుగుల్ని కొంచెం కొంచెం కానీ లేదా అన్నీ ఒకేసారి కానీ వేసి ఈ బెల్లం పాకం అనేది చల్లగా అవ్వకముందే ఈ బొరుగుల మిశ్రమానికి పట్టేలా కలుపుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా స్టవ్ నుంచి పక్కకు తీసేసి ఈ విధంగా కలుపుకోవచ్చు. చూడండి, నేను వేసిన బెల్లం కానీ బొరుగులు కానీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. తీసుకున్న బొరుగులకి ఈ బెల్లం అనేది సమంగా సరిపోయింది. ఈ మాత్రం కూడా స్వీట్ వద్దనుకుంటే ఇంకా హాఫ్ కప్ కానీ ఒక కప్పు దాకా బొరుగులైనా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం అనేది చల్లగా అవ్వకముందే ఉండలు చుట్టుకోవాలి.
ఈ లడ్డు అనేది వెంటనే చేయకుండా ఈ మిశ్రమం అనేది వేడి మీద ఉంటుంది కాబట్టి ఒక 2-3 నిమిషాల తర్వాత లడ్డు చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని లడ్డు ఏ సైజులో కావాలో అంత మాత్రం తీసుకున్నాక మన చేతిని తడి చేసుకొని లడ్డు చుట్టుకోవాలి. ఈ లడ్డు అనేది మరీ చిన్నవి కానీ పెద్దవి కానీ మీకు నచ్చిన సైజుల్లో చేసుకోవచ్చు. మరీ గట్టిగా నొక్కేస్తే లడ్డు అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి లైట్గా రౌండ్ షేప్ వచ్చేంత వరకు లైట్ లైట్గా ప్రెస్ చేసుకుంటూ లడ్డు చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఉండలు చేసేలోపు లాస్ట్లో ఉన్న ఈ బొరుగుల మిశ్రమం అయితే చల్లారి గట్టిపడిపోతుంది. అప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఉంచి వేడైన తర్వాత మళ్ళీ ఉండలు చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ రెసిపీలో గుర్తుంచుకోవాల్సింది బొరుగులు బెల్లం అనేది కొలత ప్రకారం తీసుకోవాలి. దానికి తగ్గట్టు పాకం అనేది అర్థమైంది అనుకుంటాను. ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.